చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలం సుపరిపాలనను అందిస్తూ సూపర్ సిక్స్ హామీలను నెరవేరుస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తూ భావితరాలకు మంచి భవిష్యత్తు కోసం ఆరాటపడుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరో పదేండ్ల పాటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండేలా దీవించాలని పుంగనూరు టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి కోరారు. ఆయన రొంపిచెర్ల మండలం బొమ్మయ్య గారిపల్లి పంచాయతీ నగరి హరిజనవాడలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లికి వందనం, ఉచిత గ్యాస్, వచ్చే నెల నుండి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తున్నారని అన్నారు. మహిళలకు ఇంటి పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టుకునేందుకు నాలుగు లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తుందని అన్నారు. భావితరాల భవిష్యత్తు బాగుండాలని సాగునీటి ప్రాజెక్టులు నిర్మిస్తున్నారని, కంపెనీలను రప్పిస్తున్నారని పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు పాలన గురించి మహిళలు సంతోషం వ్యక్తం చేస్తూ ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. చంద్రబాబు నాయుడు పాలన బాగుందని మహిళలు సంతోషం వ్యక్తం చేశారు. ఇంటింటికి వెళ్లి ఆయన కరపత్రాలు పంపిణీ చేశారు. ప్రజా సమస్యలను తెలుసుకుని వాటిని సత్వరమే పరిష్కరించాలని అక్కడే ఉన్న అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా విచ్చేసిన చల్లా బాబురెడ్డిని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున చేరి ఘన స్వాగతం పలికారు. బాణసంచా పేలుస్తూ డప్పు వాయిద్యాలతో, కోలాటాలతో, గజమాలలతో, మంగళహారతులతో ఆయనకు స్వాగతం పలికారు. కార్యక్రమంలో రాష్ట్ర కురుబ సంఘం డైరెక్టర్ ఉయ్యాల రమణ, ఎంపీటీసీ సహదేవ, రొంపిచర్ల సర్పంచ్ ఇబ్రహీం ఖాన్, రొంపిచెర్ల, పులిచెర్ల మండలాలకు చెందిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, చల్లా అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి ఒక్క సంవత్సరం పూర్తయింది.
ఎవరు రమణ?
మీకందరికీ తెలిసిన గట్టిగా చెప్పాలా? మీరు అడిగిన దానికి మీరు సమాధానం గట్టిగా చెప్పాలా? సార్ చూస్తా ఉన్నాడు అక్కడ, ప్రతిదీ ఒకటి ఆయన లైవ్ లో చూస్తా ఉంటారు. మీరు ఖచ్చితంగా మీ మనస్ఫూర్తిగా మీరు సమాధానం చెప్పాలా? అది ఒక్క సంవత్సరం అయింది. ఈ రోజు పరిపాలన ఎట్లుంది? బాగుందా బాగలేదా? గట్టిగా చెప్పాలా? మీకు మహిళలకు ఈ రోజు రాష్ట్ర పరిస్థితి అంతా మీకు తెలుసు. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ పాలన చేసిండే విధ్వంసమంతా మీకు అందరికీ తెలుసు. ఈరోజు ఒక్క సంవత్సరంలోనే మనకు చెప్పిన మాట సూపర్ సిక్స్ పథకాలు ఆ రోజు చెప్పినాడు. మహిళలకు అందరికి కూడా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం కింద ప్రతి కుటుంబానికి ఎంతమంది బిడ్డలకుంటే అంతమంది బిడ్డలకు చదువుకు చదువుకునే దానికి డబ్బులు ఇస్తానని ఆ రోజు సార్ మాట చెప్పినాడు. ఈ రోజు ఇచ్చినాడా లేదా? గట్టిగా చెప్పాలా? గట్టిగా చెప్పండి, ఇచ్చినాడా? అదే విధంగా ఉచిత గ్యాస్ ఇస్తా అన్నాడు. మూడు సిలిండర్ల గ్యాస్ వస్తా ఉందా? అందరికి వస్తా ఉందా? ప్రతి ఒక్కటి కూడా రేపు నెలలో మీ అందరికీ మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడికి వెళ్ళినా ఉచిత ప్రయాణం, మీకు టికెట్ లేకుండా ఫ్రీగా బస్సు ఎక్కేసి వెళ్ళిపోవచ్చు. మహిళలకు బస్సు సౌకర్యం ఫ్రీగా పెడతాడు. చంద్రబాబును ఆశీర్వదించాలా లేదా? మీకందరికీ పెన్షన్, మీకందరికీ నాలుగు వేల రూపాయలు. ముందు పెన్షన్ ఎంత వస్తానంది వైసీపీ హయాంలో? ఎన్ని? రెండు వేలు పెన్షన్ ఐదు దఫాలు పెంచి మూడు వేలు చేసినాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతానే మూడు వేల నుంచి ఎంత చేసినాడు? ఒక్కసారి ఒకేసారి ఎంత పెంచినాడు? నాలుగు వేలు పెంచినాడు. ఆ ఘనత చంద్రబాబు నాయుడు తగ్గింది. ఈ రోజు ప్రతిదీ కూడా మహిళల కోసం రేపు ఇండ్ల పట్టాలు ఇస్తా ఉన్నాడు. గ్రామాల్లో మూడు సెంట్లు ఇండ్ల పట్టాలు ఇచ్చి ప్రతి కుటుంబానికి నాలుగు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకునేదానికి సంక్షేమ కార్యక్రమాలు చేపడతా ఉన్నాడు. మీరందరూ కూడా బాగా ఆలోచించాలా. చూడు, ఇంతమంది పిల్లల భవిష్యత్తు కోసము ఈ రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులు తెస్తా ఉన్నాడు. ఎన్నో ప్రాజెక్టులు వస్తా ఉన్నాయి, ఎన్నో కంపెనీలు వస్తా ఉన్నాయి. ఎవరి కోసమో? మన పిల్లల భవిష్యత్తుల కోసం. ఇటువంటి చిన్నారుల భవిష్యత్తులో రేపు డబ్బులు ఇచ్చి చదివిస్తే వాళ్ళ ఉద్యోగాలు కావాలా? ఆ రోజు మళ్ళా మీరు అడుగుతారు, సార్ మీరు డబ్బులు ఇచ్చినారు, మా పిల్లలు చదివేశారు, మాకు ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయని చెప్తే అడిగితే ఆ రోజు కూడా ముందు ముందు ఆలోచనతో ఈ రోజు పెద్ద పెద్ద కంపెనీలన్నీ రేపు మూడు సంవత్సరాలకి ఒక లక్ష ఉద్యోగాలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో వచ్చేట్టుగా ఈ బిడ్డలకందరికీ కూడా భవిష్యత్తు ఉండాలని చెప్పి ఎంతో గొప్ప మనసుతో ఆయన ఆలోచన చేసి ముందుకెళ్తాడు. అటువంటి ముఖ్యమంత్రిని మనం పది సంవత్సరాల కాలము ఆశీర్వదించాలా, మీ దీవెనలు ఉండాలా, ఈ రాష్ట్రానికి ఈ పిల్లలకు భవిష్యత్తు ఉండాలని చెప్తే మీరందరూ కూడా ప్రతి ఇంటికి ప్రతి గడపకు చెప్పి మీ డ్వాక్రా సంఘాలు పెట్టింది చంద్రబాబు నాయుడు. ఎవరు డ్వాక్రా సంఘాలు పెట్టింది ఆ రోజు? వాస్తవం నిజం చెప్పండి. చంద్రబాబు నాయుడు పెట్టినారంటే ఈ రోజు ఉంది. ఆ డబ్బులతో ఎంతో మంచి సౌకర్యాలు చేస్తున్నారు, ఎన్నెన్నో కార్యక్రమాలు మీరు ముందుకు తీసుకుంటున్నారు. అటువంటి ముఖ్యమంత్రిని మనం ఎప్పుడూ మరవకూడదు. మీరు కూడా ప్రతి స్థావన ఎప్పుడన్నా వారానికి పది రెండు వారాలకు మహిళలు డ్వాక్రా సంఘాలు కూర్చున్నప్పుడంతా చంద్రబాబు నాయుడు గురించి చర్చ జరపాలా, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి మీరందరూ ఆశీర్వదించాలని చెప్పి తెలియజేసుకుంటూ మనమందరం మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడుతో తెలిసేట్టుగా పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని మీరు దీవించాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ముఖ్యమంత్రిగా చెప్పండి. జై చంద్రబాబు నాయుడు. చెప్పండి అందరూ. చంద్రబాబు నాయుడు ఎన్ని సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలా? పది సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటేనే అంతే కదా? చెప్పాలా? ఎన్ని సంవత్సరాలు ఉండాలా? ఎన్ని సంవత్సరాలు ఉండాలా? ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి పది సంవత్సరాలు ఉంటే మన భవిష్యత్తు కానీ మన బిడ్డల భవిష్యత్తు కానీ బాగుంటుందని ఆశించాలా, ఆశీర్వదించాలని నేను తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.